ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. ఒక స్త్రీ నీ వెనుకే తల్లి నీకు అపాయం కలిగించబోతుంది. అది ఎవరో తెలిస్తే ఆ పేరు కూడా నేను నీకు ఇక్కడే చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, బాధలు జీవితంలో నీకు ఎన్నో అనుభవాలను ఇప్పటి వరకు కొన్ని సంతోషకరమైన అనుభవాలు నీకు గుర్తుండవచ్చు, కొన్ని బాధతో కూడిన అనుభవాలు కూడా అయి ఉండవచ్చు. కానీ ఎక్కువగా కష్టాలు పడిన అనుభవాలే నీకు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడాను మనోధైర్యం, మనోనిబ్బరం అన్నీ కూడా తట్టుకుని నేను బలంగా నిలబడాలి, నేను ఎప్పుడూ కూడా నా యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, నేను నా కుటుంబానికి ఒక అండగా నుంచోవాలి అని చెప్పి చాలా గట్టి పట్టుదలతో నిలబడ్డావు. అయినప్పటికీ కూడాను నీ యొక్క ఈ పట్టుదలను చూసి చాలామంది కూడా నిన్ను చూసి అసూయపడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు అలా చూసి అసూయపడే వాళ్ళలో ఒక స్త్రీ కూడా ఉంది. ఆ స్త్రీ ఎవరో చెప్తే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. ఎందుకంటే ఆ స్త్రీ బయటవారు కాదు, మీ ఇంట్లో వారే. అది ఎవరో కూడా నేను చెప్తాను. చెప్పే ముందు ఈ చిన్న కథని చెప్తాను. ఈ కథ కూడా నీకు జీవితానికి ఒక సంబంధం ఉన్న కథ అని చెప్పి గుర్తుంచుకో. ఒక ఊర్లో అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి కింద అంటే సైనికులు. ఆ సైనికులకు ఒక సైనికాధిపతి, రాజు అంటే తప్పకుండా మంత్రి ఉంటారు. ఇక ఆ రాజ్యం అంతా కూడా చక్కగా చూసుకోవడానికి రాజు కూడా మంచిగా చూసుకోవడం, ఆ యొక్క ప్రజలకు ఎటువంటి ఆపద కలిగించకుండా చూసుకోవడం, ఇలా రాజుకు కూడా ఒక గొప్ప పేరు ఉందన్నమాట. అప్పటి రోజుల్లో ఇప్పుడు అనుకోండి మొబైల్ ఫోన్స్ అని చెప్పి, లేకుంటే టీవీలో అని చెప్పి టైంపాస్కి కాసేపు గ్రౌండ్కి వెళ్ళి కూర్చోవడం అని, ముచ్చట్లు ఆడడం అని చెప్పి అలా ఉండేవి. కానీ రాజుల కాలంలో అలా కాదు. రాజులకి టైంపాస్ అవ్వాలంటే వేటకు వెళ్ళేవాళ్ళు అన్నమాట.
అడవిలో ఉండే జంతువుల్ని వేటాడేవాళ్ళు. అది కూడా సాధు జంతువులు వేటాడేవాళ్ళు కాదు, క్రూర జంతువులు ఉంటాయి కదా, వారి యొక్క అంటే ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు ఆపద కలిగించేవి అడవి పందులని కానీ, లేదంటే అడవి దున్నపోతులని, లేదా పులులు కానీ సింహాలు కానీ ఆ రాజ్యంలో ఉండే ప్రజలకు నష్టాన్ని కలిగించే జంతువులు ఏవైతే ఉంటాయో ఆ జంతువులను వేటాడి వాటిని చంపి ఆ రాజులు వారి యొక్క వీరత్వాన్ని చూపుకునేవాళ్ళు అన్నమాట. అంటే వాళ్ళు ఒక సిగ్నేచర్ అన్నమాట వాళ్ళకది. అయితే ఆ రాజు కూడా వేటాడడానికి ఒకరోజు అడవికి బయలుదేరాడనమాట. బయలుదేరే సమయంలో మరి రాజు అంటే రాజు ఒక్కడే వెళ్ళడు కదా, రాజుతో పాటు సైనికులు వెళ్తారు, సైనికాధిపతి వెళ్ళారు, మంత్రి వెళ్తారు, అందరూ వెళ్తారు కదా. అయితే ఆ రాజు వెళ్ళినప్పుడు ఎటు వెళ్ళాడా రాజు అని చెప్పి అడవిలోకి అందరూ బయలుదేరినప్పుడు తలా ఒక దిక్కు వెళ్ళిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎదురవ్వరన్నమాట. ఎదురయ్యేసరికి ఆ ముందు సైనికులు వెళ్తారన్నమాట. ఒక రూట్లో వెళ్తారు. అడవిలో ఒక రూటుకి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పెద్ద మహర్షి అంటే ఒక గురువు, ఒక స్వామి ఇప్పుడు తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా అడవుల్లో, మహర్షులు ఋషులు అని చెప్పి అంటారు. అలా ఒక మహర్షి చాలా వయసులో పెద్ద ఆయన, ఆయన కూర్చుని ఘోరమైన తపస్సులో కూర్చుని ఉంటారన్నమాట. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ముందు సైనికులు వెళ్ళి, ఓ స్వామి, ఇటేమైనా ఎవరైనా వెళ్ళటం ఏమన్నా గమనించావా అంటే ఆ స్వామికి ఇక్కడ మన దురదృష్టకరం ఏంటి అంటే కనుక స్వామికి కళ్ళు లేవు. కళ్ళు లేకపోయేసరికి ఇంకా అది గమనించిన సైనికులు, ఓ గుడ్డి స్వామి, ఓహో గుడ్డు స్వామి అని కూడా కాదు, ఓ గుడ్డోడా, ఇక్కడ ఎటే ఎవరైనా వెళ్ళడం చూసావా, అయినా నువ్వేం చూస్తావులే గుడ్డోడువు కదా కానీ అని చెప్పి వెళ్ళిపోతారన్నమాట సైనికులు. ఇక తర్వాత సైనికాధిపతి అంటే ఆ సైనికులందరికీ కూడా ఒక లీడర్ ఉంటాడు కదా, ఆయనే సైనికాధిపతి. ఆ సైనికాధిపతి అటుగా వెళ్ళి ఆ యొక్క స్వామి తపస్సులో ఉన్న ఋషి ఎవరైతే ఉన్నారో ఆ ఋషి కళ్ళల్ని చూసి, అయ్యో గుడ్డి స్వామి, ఇటు ఎవరైనా వెళ్ళడం గమనించావా అని చెప్పి అడుగుతారన్నమాట. అయితే ఇంకా ఆయన ఇచ్చే సమాధానం ఆయన ఇస్తారు. ఇక తర్వాత ఈ సైనికాధిపతి వెనకమాలే మంత్రి వెళ్తాడన్నమాట. మంత్రి కొంచెం చదువుకున్నవాడు, కాస్త మంచి చెడు తెలిసినవాడు, కాస్త తెలివైనవాడు కూడా కాబట్టే ఆ రాజ్యంలో మంత్రిగా నియమింపబడతాడు. కాబట్టి మంత్రి, అయ్యా మహర్షి, ఇటు ఎవరన్నా ప్రజలు గుర్రం మీద వెళ్ళటం చూసారా, గమనించారా? క్షమించాలి, మీకు కళ్ళు లేవనుకుంటా, క్షమించండి, ఎవరైనా అలికిడి ఏమైనా మీకు అనిపించిందా ఇటు వెళ్ళడం అని చెప్పి కొంచెం నిదానంగా నెమ్మదిగా అడుగుతారన్నమాట. ఇక తర్వాత రాజు, ఆ రాజుగారు అటు మంత్రి వెళ్ళిపోయిన తర్వాత రాజు కూడా అదే దారిలో వచ్చి ఆ అయ్యా స్వామి మహారాజాధిపతి అంటే ఆ యొక్క పేరులో కూడా పలకడంలో కూడా ఆ ఋషి మహా మహా తపస్వి అట్లా ఒక పెద్ద పేరుతోటి పిలుస్తాడు. అంటే బాగా గౌరవిస్తారన్నమాట. స్వాములకి మహర్షులకి మహారాజులు చాలా గౌరవాన్ని ఇస్తారు. వాళ్ళని మంచిగా సత్కరించుకుంటారు, గౌరవిస్తారు, భోజనం పెడతారు, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన విలువని ఇస్తారన్నమాట. అలాగే అయ్యా మహాతపస్వి మహారాజాధిపతి నమస్కారము, మీకు వందనాలు, ఇటు ఎవరైనా వెళ్ళడం చూసారా? క్షమించాలి, మీకు కళ్ళు వేయవనుకుంటా కదా, మీరు అలికిడి ఏమైనా గమనించారా అని చెప్పి అడుగుతారన్నమాట. అయితే ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఎవరెవరు అడిగి, ఎందుకంటే అక్కడ ఆ యొక్క తపస్సు చేసుకునే ఆ యొక్క ఋషికి కళ్ళు లేవు. ఎవరు సైనికులు, ఎవరు సైనికాధిపతి, మంత్రి, రాజు అని చెప్పి ఆ యొక్క మునికి ఆ ఋషి అంటే తపస్సు చేసుకునే ఋషికి తెలియదన్నమాట. తెలియకపోయేసరికి ఇక మహారాజు అడిగేసరికి చివరికి ఆ మహారాజుకి ఇలా సమాధానం చెప్తాడు. అయ్యా మహారాజా మీకు నమస్కారములు అని చెప్తే మహారాజు అంటారు, అయ్యో స్వామి మీకు కళ్ళు లేవు కదా, మరి నేను మహారాజు అని చెప్పి మీకు ఎలా తెలుసు? ఎంతైనా మీ అంత అనుభవం మీకున్న ఆ యొక్క ఆంతరిక దైవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మీరు నన్ను మహారాజు అని చెప్పి ఎలా గుర్తుపట్టారు? మీకు కళ్ళు లేవు కదా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్సు చేసుకునే ఋషి చెప్తారు, మీరు నన్ను పిలిచిన విధానం ఉంది కదా, ఆ మహాతపస్వి మహారాజేశ్వ మహారాజు అని చెప్పి ఇట్లా పిలిచారు కదా, ఇలా పిలవగలిగేది కేవలం మహారాజులు మాత్రమే. ఈ యొక్క మహారాజులకు మాత్రమే మమ్మల్ని గుర్తించి మాకు ఇంత గౌరవ మర్యాదని అనేది ఇస్తారన్నమాట. కాబట్టి మీరు మహారాజు అని చెప్పి నేను గుర్తించగలిగాను. అయితే ఇటు వెళ్ళారు. అయితే మొదట నన్ను ఒకళ్ళు అడిగారు, వాళ్ళు సైనికులు. తర్వాత అడిగిన అతను సైనికాధిపతి, తర్వాత అడిగిన అతను మంత్రి. ఇలా మీ రాజ్యానికి సంబంధించిన వాళ్ళే బహుసారు ఉండవచ్చు. ఒక ముగ్గురు మూడు ట్రిప్పులుగా వచ్చి నన్ను అయితే అడిగారు. కానీ అంటే మళ్ళీ మళ్ళీ మహారాజుకి ఆశ్చర్యం వేస్తుంది. అదేంటి మహారాజా, ఎలా మీరు సైనికులు వెళ్ళారు అని చెప్పి, సైనికాధిపతి వెళ్ళారు అని చెప్పి, మంత్రి వెళ్ళారు అని చెప్పి ఎలా చెప్తున్నారు? మీకు అసలు ఆ యొక్క వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నారు అనేది మీకు ఎలా తెలిసింది? నేనైతే మీకు ఇంకా చెప్పలేదు కదా, కానీ నిజానికి మేము సైనికులము. ఈ సైనికాధిపతి మంత్రి నేనే వచ్చాము ఇక్కడికి. మీరు భలే కరెక్ట్గా చెప్పారు, ఎలా చెప్పగలిగారు? మీకు కళ్ళు లేవు కదా, క్షమించండి ఇలా అంటున్నందుకు. మళ్ళీ మళ్ళీ మరి ఎలా అని చెప్పి అడిగితే అప్పుడు ఆ తపస్వి అంటే ఆ మహర్షి ఏమని చెప్తారు అంటే, నాయన మొదట నన్ను పలకరించిన వాళ్ళు ఏ గుడ్డోడా ఇటు ఎవరైనా వెళ్ళారా అని చెప్పి అడిగారు. అంటే ఆ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంది అంటే, గుడ్డోడా అండి, నేను వయసులో పెద్దవాణ్ణి, నేను ఋషిని, తపస్సు చేసుకుంటున్నాను, ఒక గౌరవమైన స్థానంలో కూర్చుని ఆ పరమేశ్వరునికి నా జీవితాన్ని అంకితాన్ని ఇచ్చాను.
అయినా కూడా నన్నే గుడ్డోడా అని చెప్పి పిలిచారు. అంటే దాన్ని బట్టి వారి స్థాయి ఏంటో నేను అర్థం చేసుకున్నాను. తర్వాత వచ్చిన ఆయనేమో గుడ్డు స్వామి అని చెప్పి పిలిచారు. అంటే అతనిలో అహంకారం ఉంది, మర్యాద ఉంది. స్వామి అని చెప్పి కొంచెం మర్యాదగా పిలిచాడు. ఆ గుడ్డి అని చెప్పి కొంచెం అహంకారాన్ని చూపించాడు. అతడు నాకు తెలిసి సైనికాధిపతి అయి ఉండవచ్చు. తరువాత వ్యక్తి అయ్యా మహర్షి స్వామీజీ అని చెప్పి పిలిచారు. ఆయన మంత్రి. ఇక్కడ పిలిచే పిలుపును బట్టి నేను వారి యొక్క స్థాయిని కేటాయించాను. ఇదే బహుశా మీ యొక్క రాజ్యంలో ఉన్నవారు అయి ఉండవచ్చు అనేసరికి మహారాజుకి చాలా ఆశ్చర్యం వేస్తుందన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ మనిషి మాట్లాడే తీరును బట్టి ఆ మనిషి యొక్క మనస్తత్వాన్ని, ఆ మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆలోచన తత్వాన్ని అంచనా చాలా తేలిగ్గా వేయవచ్చు. అలాగే ఇక్కడ ఆ యొక్క ఋషి ఏ విధంగా అయితే మనిషి యొక్క మాట తీరును బట్టి వాళ్ళ యొక్క స్థాయిని కేటాయించారో, అదేవిధంగా మనిషి మాటను బట్టి కూడా ఎదుటివారు ఎటువంటి వారా అని చెప్పి నువ్వు అర్థం చేసుకోగలగాలి. ఎంతో గౌరవాన్ని ఇచ్చి ఎంతో మర్యాదగా మాట్లాడేవారు చాలామంది ఉంటారు. అదేవిధంగా అసలు గౌరవం లేకుండా నీచంగా మాట్లాడేవారు కూడా చాలామంది ఉంటారు. కానీ గౌరవం లేకుండా నీచంగా మాట్లాడేవారు ఏదైనా ఒక మాట అంటే మనం చిన్నబుచ్చుకుని బాధపడిపోతూ ఉంటాము. కానీ వారి స్థాయి అటువంటిది కాబట్టి, వారు కింద స్థాయిలో ఉన్నారు కాబట్టి వారి స్థాయికి తగ్గట్లుగా మాట్లాడరు అని చెప్పి వారి స్థాయి గురించి మనం ఎప్పుడూ ఆలోచించము. కానీ ఇక్కడ ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఒకరు నిన్ను మంచివారు కాదు అన్నారు అంటే వారు మంచివారు కాదు కాబట్టే నిన్ను మంచివారు కాదు అని చెప్పి అన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మంచివారు ఎప్పుడూ కూడా ఎదుటివారిని నువ్వు మంచివాడివి కాదు అని చెప్పి అలా చెప్పరు. ఒకవేళ నిజంగా మంచివారు కాకపోయినప్పటికీ కూడాను, బాబు నువ్వు చేస్తున్న పని తప్పు, ఇలా చేయకు, ఇలా ఉండాలమ్మా అని చెప్పి అది కూడా మంచి పద్ధతిలో చెప్తారన్నమాట. అలా నీ యొక్క స్థాయి నీ మాట తీరే తెలుపుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఎదుటివారు నీతో మాట్లాడేటప్పుడు వారితో కూడా నువ్వు వారి స్థాయిని బట్టే వారికి విలువనివ్వడం అయితే నేర్చుకోవాలి. అర్థమైంది కదా? అయితే ఇప్పుడు మనకి దుర్గమ్మ తల్లి అసలు మాట అంటే ఎవరి ద్వారా పెను ప్రమాదం పొంచి ఉంది, ఏ స్త్రీ వల్ల అపాయం కలగబోతుంది అని చెప్పి ఆ మాటకు వస్తే, బిడ్డ నీ యొక్క బంధువులలో నీకంటూ అపాయం చెయ్యాలి అని చెప్పి ఒక స్త్రీ ఎప్పటి నుంచో చూస్తూ ఉంది. ఎప్పుడెప్పుడా నిన్ను తక్కువ చేసి మాట్లాడదామా, ఎక్కడ ఏ పాయింట్ దొరికితే నిన్ను వెతుకుదామా, ఎక్కడ ఎలా దొరుకుతావా, ఎలా నిన్ను అంటే అలుసుగా చూద్దామా, ఎలా నిన్ను తొక్కేద్దామా, నీ యొక్క కుటుంబంలో పరిస్థితి ఏ రకంగానైనా మైనస్ అవుతుందా, భార్యాభర్తలు ఏమన్నా గొడవ పడుతున్నారా, బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తున్నారా, ఇలా ప్రతీదీ కూడా కనిపెట్టి కనిపెట్టి కన్ను వేసి మరీ వీక్షిస్తున్నారు బిడ్డ. అది ఎవరో కూడా కేవలం నీకు మాత్రమే తెలుసు. అది నీ యొక్క బంధువులలో నీ ఇంటి పక్కనే కేవలం ఒక్క గోడ మాత్రమే అడ్డం ఉంటుంది. అది ఎవరో కూడా నీకు బాగా తెలుసు. కాబట్టి ఆ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. ఆ పేరు కూడా నీకు బాగా తెలుసు. అటువంటి స్త్రీని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. అలా ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి అంటే ముందు నువ్వు నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. ఇంట్లో మాట బయటకు వినబడకుండా ఎప్పటి పనులు అప్పుడు చక్కగా చేసుకుంటూ చూసుకుంటూ బిడ్డల్ని మంచి పొజిషన్లో ఉంచుతూ మంచి చెడు వ్యత్యాసాలు నేర్పుతూ మంచి చెడు తేడాలు చెప్తూ మంచి పద్ధతులు నేర్పుతూ బిడ్డల్ని పెంచుకుంటూ భార్యాభర్తలు గొడవ లేకుండా అనుకువగా గౌరవంగా ఉంటే వారు ఎన్ని నంగనాచి తుంగబుర్ర వేషాలు వేసినా కూడా నీ దగ్గర సాగవు అనే విషయం వారికి తెలిసేలా నీ యొక్క తెలివితేటలను ప్రదర్శించాలి. ఆ స్త్రీకి నువ్వు ఎప్పుడూ కూడా చిక్కకూడదు. ఒకవేళ పొరపాటున కనుక నీ యొక్క తెలివి తక్కువ మాటలతో ఆ స్త్రీని చిక్కావు అంటే కనుక నీకు మైనస్ చేయడానికి, నీ మీద చెడు ప్రచారాలు చేయడానికి కాచు కూర్చుని ఉంది. జాగ్రత్త అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని తెలుపకనే తెలిపారు. ఆ స్త్రీ ఎవరో కూడా మీకు బాగా తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి మీరు ఎదురుగా వెళ్తుంటే కుడి చేతి వైపు పక్క ఇంటి స్త్రీ మీకు చెడు చేయాలి అని చెప్పి చూస్తుంది. జాగ్రత్త. మరి ఆ యొక్క సందేశం, దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది కదా, గ్రహించారు కదా, నచ్చింది కదా. మరి ఈ సందేశం, ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.